దశరథుని మరణం తర్వాత అయోధ్యకు వచ్చిన భరతుణ్ణి చూసిన కౌసల్య, భరత, రాజు కావాలన్న నీ కోరిక మీ అమ్మ తీర్చింది. నా కొడుకు రాముడు అడవికి వెళ్ళిపోయాడు. నువ్వు హాయిగా రాజ్యం చేసుకో. నా భర్త కూడా మరణించాడు కనుక ఈ రాజ్యంలో నాకెవ్వరూ లేరు. నన్ను కూడా అడవిలో నా కొడుకు దగ్గర తీసుకెళ్ళి వదిలేయి అంది. వెంటనే భరతుడు కౌసల్య కాలు గట్టిగా పట్టుకుని, నువ్వు కూడా నా గురించి అలానే అనుకుంటున్నావా అమ్మా? నా గురించి నీకు తెలియదా అని ఏడుస్తుంటే కౌసల్య భరతుడిని పైకి లేపి, ఏడవకు భరత, నా కొడుకు దూరం అయిపోయాడని బాధలో నిన్ను మాటలు అనేసా అని భరతుడిని ఓదార్చుతూ ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లవారుగానే వశిష్ఠాది మహర్షులు వచ్చి దశరథుని శరీరం తైలద్రోణిలో ఉండిపోయింది, వెంటనే అంత్యేష్టి జరిపించాలి అని భరత శత్రుఘ్నులతో ఆ కార్యక్రమం చేయించారు. పదమూడు రోజుల తర్వాత అశౌచం తీరిపోయాక భరతుని దగ్గరికి మంత్రులు వచ్చి, రాజులేని రాజ్యం ఉండకూడదు, మీ నాన్న ఆజ్ఞ ప్రకారం పట్టాభిషేకానికి సిద్ధపడమన్నారు. నాకన్నా పెద్దవాడు మా అన్న రాముడు ఉండగా నేను రాజు అవ్వలేను. నాన్న కోరిక ప్రకారం రాముడి బదులు నేను అరణ్యవాసం చేస్తా. రాముడు వచ్చి రాజు అవుతాడు. నాతో పాటు అయోధ్య ప్రజలందరూ కలిసి రాముణ్ణి బ్రతిమాలదాము. అప్పుడు అందరినీ చూసిన రాముడు తిరిగి రాను అని అనలేడు అని చెప్పిన భరతుని మాటలు అందరికీ ఆనందాన్ని కలిగించాయి. అప్పుడే అటుగా వెళ్తున్న మందరిని భరత శత్రుఘ్నుల దగ్గరికి లాక్కుని వచ్చి, అసలు ఇదంతా జరగడానికి కారణం ఈ మందరే అని భటులు చెప్పారు. ఆ మాటలకి శత్రుఘ్నుడు తన కత్తితో మందరిని చంపడానికి వచ్చాడు. భరతుడు లేచి, ఆగు శత్రుఘ్న, తనని చంపితే ఏమొస్తుంది? ఒక దాసి మాటలు విని ఇంత పని చేసిన కైకేయిని చంపాలి. కానీ తనని చంపిన విషయం రాముడికి తెలిస్తే అమ్మని చంపినందుకు మన మొహం కూడా చూడడు. అందుకే కైకేయిని చంపకుండా ఉన్నాను అన్నాడు. ఆ మాటలకి శత్రుఘ్నుడు శాంతించి ఇంకా మరుసటి రోజు భరతునితో కలిసి అయోధ్య ప్రజలందరూ రాముడిని వెనక్కి తీసుకురావడానికి బయలుదేరారు. ఈరోజు క్వశ్చన్, అందరితో కలిసి కైకేయి కూడా రాముడిని వెనక్కి తీసుకురావడానికి అడవికి వెళ్ళిందా? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ప్లీజ్ ఫాలో Itihasa now.